నమస్తే, welcome to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శిల్పి రెడ్డి, గైనకాలజిస్ట్. మరి మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్కారం.
మాస్టర్బేషన్ అది ఎంతవరకు కరెక్ట్ అంటే, బ్యాచిలర్స్ లైఫ్లో చూసుకుంటే అది అందరికీ అలవాటే ఉంటుంది. అంటే అమ్మాయిలకి తెలియదు అంటే అసలు మాస్టర్బేషన్ అనేది ఎంతవరకు కరెక్ట్, హైజీన్ సేఫ్ అంటే ఏం చెప్తారు మీరు?
మాస్టర్బేషన్ అనేది ఉమెన్లో కామన్, మెన్లో కామన్, సర్టన్ ఏజ్లో కామన్. అండ్ దాని గురించి అవగాహన చాలా మందికి ఉంటుంది. 100% అందరికీ ఉండదు, 60-70% మెంబర్స్కి అవగాహన అనేది ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకునే స్వయం తృప్తి అది. అండ్ దాంట్లో తప్పేమీ లేదు. అండ్ అది ఒక సైంటిఫిక్ ఫినామినా, మన బాడీ అడిగితే చేసుకునే సైంటిఫిక్ ఫినామినా. అండ్ అతిశయోక్తిగా వెళ్ళిపోయి ఓవర్గా చేస్తే అది ఏదైనా ప్రమాదకరమే, మంచిది కాదు. సైకలాజికల్గా చాలా ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది, డిపెండెన్సీ క్రియేట్ చేస్తుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ వస్తాయి, వాళ్ళు సెటిల్ అవ్వలేరు, కమిట్మెంట్స్కి భయపడుతూ ఉంటారు. సో అలా కాకుండా అడపాదడపా ప్లెజర్కి, బయోలాజికల్గా రిక్వైర్మెంట్స్కి వాళ్ళది వాళ్ళు సుఖపడాలని అనుకుంటే తప్పు లేదు.
రేపు మ్యారేజ్ అయ్యాక కన్సీవ్ అయితే అప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా మేడం? మరి
అస్సలు ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఏదైనా లిమిట్గా కంటిన్యూ అవుతే, లిమిట్లో గనక జరిగినట్టు అవుతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ప్రపంచమే అదైపోయి డిపెండెన్సీ మొత్తం దాని మీద అయిపోతే మ్యారేజ్కి వాళ్ళు కమిట్ ఎట్లా అవుతారు? మ్యారేజ్ అయిన తర్వాత కంపారిజన్స్ ఉంటాయి. సో అలాంటి సైకలాజికల్గా బాధపడుతున్న వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళి వాళ్ళది వాళ్ళు సెట్ చేసుకున్న తర్వాత మ్యారేజ్ చేసుకుంటే మంచిది.
అండ్ కమింగ్ టు నవేడేస్ పిల్లల విషయంలో చూసుకుంటే సెక్స్ ఎడ్యుకేషన్ అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? చాలా ఇంతకుముందు స్కూళ్ళు పాఠ్య పుస్తకాల్లో కూడా సెక్స్ ఎడ్యుకేషన్ కూడా చెప్పాలి అని అన్నారు, కానీ ఎక్కడ చెప్పట్లేదు. కానీ ఇప్పుడు ఎవరికి తెలియదా అంటే చిన్న పిల్లలకు కూడా అన్నీ తెలిసిపోతున్నాయి ఇప్పుడు, ఎందుకంటే సోషల్ మీడియా ఎఫెక్ట్. దీని మీద మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ఉన్న పిల్లలకి మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఆల్రెడీ చాలా వరకు చాలా మట్టుకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అయితే ఆ ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా చెప్పే బాధ్యత మనకుంది. యాజ్ పేరెంట్స్ మనకు ఆ బాధ్యత ఉంది, యాజ్ టీచర్స్ స్కూల్లో బాధ్యత ఉంది. అండ్ ఇది కరెక్ట్, ఇది రాంగ్ అని అయితే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకు వచ్చే ఇన్పుట్ అనేది అన్ని డైరెక్షన్స్ నుంచి ఇన్పుట్ వస్తుంది. గుడ్ ఇన్పుట్ వస్తుంది, బ్యాడ్ ఇన్పుట్ వస్తుంది, అగ్లీ ఇన్పుట్ వస్తుంది. అండ్ వాళ్ళకి అవసరానికి మించిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. కానీ ఆ ఇన్ఫర్మేషన్ని ఛానలైజ్ చేసి ఈ ఏజ్కి ఈ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు, ఈ ఏజ్కి ఈ ఇన్ఫర్మేషన్ ఉండాలి, నీకు దీని గురించి ఏదన్నా డౌట్ ఉంటే నన్ను అడుగు అని పేరెంట్స్ నిలబడగలగాలి, టీచర్స్ నిలబడగలగాలి. అంత కాన్ఫిడెన్స్ కనుక మనం పిల్లలకి ఇచ్చినట్టు అయితే వాళ్ళు మననే రీచ్ అవుట్ అవుతారు. వాళ్ళ వెబ్సైట్లలో, ఫేస్బుక్లో, ఆన్లైన్లో, లేకపోతే ఇంకొక ఇంకొక మీడియాలో వాళ్ళు సర్చ్ చేయరు. సర్చ్ బార్లో first my mother is there, my father is there, or my family is there, or my teachers are there అని అనుకుంటే వాళ్ళు రాంగ్ స్క్రోలింగ్కి అసలు అలవాటు పడరు.
అండ్ ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వాలి అని అంటే నీకు నీ చైల్డ్కి మధ్యలో కమ్యూనికేషన్ ఉండాలి.
ఎస్
ఆ కమ్యూనికేషన్ ఉంటే వాళ్ళు కమ్యూనికేట్ చేస్తారు. యాజ్ అ పేరెంట్ నేను అక్కడ ఉంటాను, నా చైల్డ్తో నేను నాకు నచ్చిందే మాట్లాడతాను అని అంటే వాళ్ళ కమ్యూనికేషన్ కూడా ఇక్కడే ఉంటుంది. అప్పుడు వాళ్ళకి దారి తప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్ని అడుగుతారు, పియర్స్ని అడుగుతారు, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుంటారు.
ఎస్
సో ఎప్పుడైనా కానీ అది స్కూల్ బాధ్యత అని చెప్పలేము, అది పేరెంట్స్ బాధ్యత అని చెప్పలేము. కలిపి ఒక సొసైటీలో మనం ఉంటున్నప్పుడు యాజ్ అ సొసైటీ మనం దాని గురించి చాలా క్లియర్గా సిగ్నల్స్ వాళ్ళకి ఇవ్వగలగాలి.
మేడం, ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఒక ఫ్యామిలీ కూర్చొని మూవీ చూస్తున్నారంటే ఒక రొమాన్స్ సీన్ వచ్చిందంటే వెంటనే ఛానల్ ట్యూన్ చేసేస్తారు, రిమోట్ మార్చేస్తూ ఉంటారు, పిల్లలు కూడా ఉంటారు అప్పుడు అక్కడ. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
బేసిక్గా హార్మోన్ రిలేటెడ్ ఎక్స్ప్రెషన్స్ని మనం బ్లాక్ చేయొద్దు, because అది వాళ్ళకి కూడా తెలియాల్సిన అవసరం ఉంది. Love, affection, touch, good touch, bad touch, emotions, sharing, caring, expressing, ఇవి వాళ్ళకి ఈవెన్చువల్గా తెలవాల్సిందే.
Yes.
సో ఏది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కనుక వాళ్ళకి కరెక్ట్గా తెలిసినట్టు అయితే అసలు ఇలాంటి ప్రాబ్లమ్సే రావు.
కమింగ్ టు స్టెమ్ సెల్స్ అంటారు కదా మేడం, స్టెమ్ సెల్స్ని దాన్ని బ్యాంకింగ్ చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటి మేడం అసలు?
స్టెమ్ సెల్స్ అనేవి బాడీలో ఎటువంటి సెల్స్ అయినా ఫామ్ అయ్యే అవకాశం ఉండే సెల్స్. స్టెమ్ సెల్స్ మన బోన్ మ్యారోలో ఉంటాయి. అలాగే వృధాగా పోయే cord blood, placental blood, placental tissue, దాని తర్వాత మెంబ్రెయిన్స్, కార్డ్, ఇందులో పుష్కలంగా స్టెమ్ సెల్స్ ఉంటాయి. ఈ స్టెమ్ సెల్స్ అనేవి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే అక్కడ మనకి కొత్త రీజనరేటివ్ సెల్స్ కావాల్సిన పరిస్థితి కనుక వస్తే ఈ స్టెమ్ సెల్స్ని మనము వాడుకోవచ్చు. అయితే స్టెమ్ సెల్స్ మనలో నుంచి కూడా వాడుకోవచ్చు, మన స్టర్నంలో నుంచి, ఈలియాక్రెస్లో నుంచి, బోన్ మ్యారోలో నుంచి కూడా తీసి కూడా వాడుకోవచ్చు. కార్డ్ బ్లడ్లో నుంచి స్టోర్ చేసుకున్న స్టెమ్ సెల్స్ కూడా వాడుకోవచ్చు. అయితే స్టెమ్ సెల్ థెరపీకి Expensive therapies, cheap therapies కావు, ఎక్స్పెన్సివ్ థెరపీస్.
Yes.
ఎక్స్పెన్సివ్ థెరపీస్ మీకు మీరుగా వాడుకోవాలి అని అంటే మరి బిల్లు మీరు కట్టుకోవాలి. అదే బిడ్డ పుట్టినప్పుడు డెలివరీ అయిపోయిన తర్వాత బేబీని నియోనేటాలజిస్ట్కి ఇచ్చిన తర్వాత మిగిలిపోయిన బ్లడ్, ప్లాసెంటాలో ఉన్న బ్లడ్, అలాగే ప్లాసెంటా టిష్యూ కూడా కొంతమంది స్టోర్ చేస్తారు, కార్డ్ కొంతమంది స్టోర్ చేస్తారు, మెంబ్రెయిన్ స్టోర్ చేస్తారు.
Yes.
వీటన్నిటిలో కూడా పుష్కలంగా స్టెమ్ సెల్స్ ఉంటాయి. అవి కనుక మనం స్టోర్ చేసుకున్నట్టు అయితే ఆ స్టోరేజ్ దాంట్లోనే ఆ చార్జెస్లోనే ఇన్సూరెన్స్ కూడా వస్తుంది.
ఓ
మరి ఇన్సూరెన్స్ వచ్చినప్పుడు అది కొన్ని లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుంది. ఆ బిడ్డకి 70 ఏళ్ల వరకు కూడా ఆ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అది ఆ బిడ్డకే కాదు, ఆల్రెడీ ముందు చిల్డ్రన్ ఉంటే వాళ్ళకి, పేరెంట్స్కి, గ్రాండ్ పేరెంట్స్ కూడా వర్తిస్తుంది.
ఎస్
అండ్ అంత మంచి ఒక ఇన్సూరెన్స్ ఉండి లాభపడే ఒక ప్రక్రియని మనం ఖచ్చితంగా ప్రమోట్ చేయాలి. ఎందుకంటే మనము ఈరోజు సైన్స్ ఇలా ఉంటే 10 ఏళ్ళకి ఇంటూ 100 టైమ్స్ ఉంటుంది, ఇంకో 10 ఏళ్ళకి ఇంకో 200 టైమ్స్ ఉంటుంది.
ఎస్
మరి స్టెమ్ సెల్స్ నుంచి ఆర్గన్స్ ఫామ్ అయ్యే కెపాసిటీ కూడా ఉంటుంది, ఓ మనిషిని తయారు చేసే కెపాసిటీ ఉంటుంది, బిడ్డలు పుట్టించే కెపాసిటీ కూడా ఉంటుంది. సో ఇలాంటివన్నీ సైన్స్ ధర్మంగా చేస్తోంది.
ఎస్
సో సైన్స్ నమ్ముకునే వాళ్ళైతే, నువ్వు సైన్స్ నమ్మకపోతే నేను ఏం చేయలేను, కానీ నువ్వు సైన్స్ నమ్మే వాళ్ళు అయితే 10 ఏళ్ళు 20 ఏళ్ల ముందు వీడియో కాల్ అంటే నమ్మారా?
నమ్మలేదు.
వచ్చింది కదా.
ఎస్
అలాగే 10 ఏళ్ళు 20 ఏళ్లలో స్టెమ్ సెల్స్ 10 సెల్స్ ఉన్నా కానీ కొన్ని ట్రిలియన్ సెల్స్ ఫామ్ చేసే కెపాసిటీ వచ్చిందనుకో, అప్పుడు నీ బిడ్డకు స్టెమ్ సెల్స్ వస్తాయా? రావు కదా.
రావు.
పోనీ ఆ ఇన్సూరెన్స్ వస్తుందా? రాదు కదా. సో మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ అయిన వాళ్ళు కూడా, rich people can afford anything, they can take a private jet, go get everything changed and come every month.
Yes yes
Blood అలా మార్చుకుని ఇలా రావచ్చు, ట్రీట్మెంట్స్ అప్పటికే అవుతాయి. ప్రాబ్లం ఎవరికి వస్తుంది? Middle class, lower middle class, poor పీపుల్కి వస్తుంది.
yes
అలాంటి వాళ్ళు గేరప్ అయ్యి చిన్న చిన్న సేవింగ్స్ కింద ఈఎంఐ రూపంలోనన్నా కట్టుకుని స్టెమ్ సెల్ సేవ్ చేసుకుంటే తప్పేంటి?
yes
రేపు అది ఉపయోగపడుతుందని అనిపించింది అనుకో, మరి ఆ బిడ్డకి అది సేవ్ అవుతుంది కదా.
yes
ఇంతింత చిన్న చిన్న బిల్లలు తులాలు పెట్టేసేసి చైన్లు పెట్టి వంకర పోయి మొలతాళ్ళు కట్టుకుని అవన్నీ పాడైపోయి ముక్కలు ముక్కలు అయిపోయి ఎక్కడో పడి ఉంటున్నాయి. ఓ 100 మందిని పిలిచి భోజనం పెడితే 1,00,000 రూపాయలు అవుతుంది. అలాంటప్పుడు మీరు మీ బిడ్డ కోసం, మీ ఫ్యూచర్ కోసము ఒక చిన్న అమౌంట్ కట్టుకోలేరా? హార్డ్లీ 60, 70, 80,000 ఉంటుంది అంతే. లైఫ్ లాంగ్ మీకు అది ఒక శ్రీరామ రక్ష కింద ఉంటుంది. చిన్న వాళ్ళైనా కూడా ఇప్పుడు ఇలాంటి పోస్ట్ డెలివరీ జస్ట్ లావిష్గా సెలబ్రేషన్స్కి ఖర్చు పెడుతున్నారు, కానీ బేబీ ఫ్యూచర్కి పనికి వస్తుంది కదా.
yes
వాళ్ళైనా ఆలోచించి 5,000, 6,000, 4,000 ఈఎంఐస్ కూడా ఉన్నాయి. అలా ఈఎంఐస్ రూపాయనన్నా కట్టుకుని ఖచ్చితంగా స్టెమ్ సెల్స్ స్టోర్ చేసుకున్నట్టు అయితే అది రేపు రేపు చాలా ఉపయోగపడుతుంది.
yes
ఎప్పుడు ఉపయోగపడుతుందంటే మన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా మనకు ఒక రక్ష అనేది ఉంటుంది.
పోయినా.
బేబీకి తనకి మ్యాచ్ అయ్యే సెల్స్ ఉంటాయి స్టోర్ అయ్యి, మిగతా వాళ్ళకి పబ్లిక్ బ్యాంకింగ్లో నుంచి అయినా స్టోర్ చేసినవి ఇస్తారు, మ్యాచ్ చేసి ఇస్తారు.
ఎస్ పబ్లిక్. ఎస్
సో మనం సైన్స్ నమ్ముకుంటే, ఫ్యూచరిస్టిక్గా బతకాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటివి చాలా హెల్ప్ అవుతాయి.
సెవరల్ డిజీజెస్కి ఒక మెడిసిన్ అనుకోవచ్చు కదా మేడం వీటిని?
ఎగ్జాక్ట్లీ. ఇప్పటికిప్పుడు ఒక 300 డిజీజెస్కి డాక్యుమెంటెడ్ ట్రీట్మెంట్ ఎవిడెన్స్ ఉంది. అలాగే ఫ్యూచర్లో ఇంకా పెరుగుతూనే ఉంటాయి.
ఎస్.
సో అవి కనుక్కున్నా కొద్దీ, రీసెర్చ్ వచ్చినా కొద్దీ మనం పెరుగుతూనే ఉంటాయి అప్లికేషన్స్. సో ఖచ్చితంగా స్టెమ్ సెల్ అనేది ఖచ్చితంగా స్టోర్ చేసుకోవాలి. అండ్ స్టెమ్ సెల్స్కి అందరూ మొగ్గు చూపాల్సిన అవసరం ఉంది.
చాలామంది ఈ మధ్యకాలంలో కపుల్స్ వాళ్ళ పాపకి 11-12 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకోవట్లేదు. అలా చాలామందే ఉన్నారు. అది నెగ్లిజెన్సీ అనుకోవచ్చు, భయమే అనుకోవచ్చు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు అలా ఉండడం? అంటే ప్రెగ్నెన్సీ రాదా తర్వాత వాళ్ళకి 13 సంవత్సరాలు వచ్చిన కూతురు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఫ్యామిలీ ప్లానింగ్కి వెళ్లకుండా ఉన్నారు. అంటే అది ఎలా అంటారు? అది కరెక్టేనా అసలు?
ఫ్యామిలీ ప్లానింగ్ అనేది ఒక కుటుంబం తీసుకోవాల్సిన డిసిషన్. అండ్ ఆ డిసిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళ రిక్వైర్మెంట్స్ వేరే ఉండొచ్చు. సమయానుకూలంగా చాలా మార్పులు వచ్చేస్తాయి. కోవిడ్ వచ్చి ఏం నేర్పించింది? ఏ బిడ్డైనా ఎప్పుడైనా చచ్చిపోవచ్చని నేర్పించిందా లేదా? అలాగే డెంగ్యూలు ఉన్నాయి, అలాగే ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి. నేను కూడా పర్సనల్గా ఫ్యామిలీ ప్లానింగ్ సర్జరీ సజెస్ట్ చేయను. Because reproduction అనేది ఎప్పుడైనా ఎవరైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాళ్ళకి ఆ కెపాసిటీ ఉండాలి. అండ్ పర్మనెంట్ మెథడ్స్ చేయించుకునే ముందు ఇప్పుడు అందరూ ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఎప్పుడు ఏ బిడ్డ లైఫ్లో ఉంటుందో, సేఫ్టీ ఉంటుందో లేదో తెలీదు. టీనేజ్ పిల్లలు కూడా యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఎస్.
మరి వాళ్ళకి నిజంగానే పర్మనెంట్ ప్రొసీజర్స్ చేయించుకోకపోతే మళ్ళీ పిల్లల్ని కనే అవకాశం ఉంటుంది కదా. చాలా ఎర్లీగా ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు ఒక 16 ఇయర్స్కి నీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనుకో, ఒకప్పుడు 16, 17, 18 ఇయర్స్కి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి బిడ్డ చనిపోయింది, 32, 33 ఇయర్సే కదా.
ఎస్.
మరి నీకు ట్యూబెక్టమీ లాంటి పర్మనెంట్ ప్రొసీజర్స్ అయిపోయి ఉంటే నీకు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉండదు కదా. సో పర్మనెంట్ ప్రొసీజర్స్ చేయించుకునే ముందు ఆలోచించుకోవాలని నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే ఒక చైల్డ్తో ఆపేవాళ్ళు ఉంటారు, 2 చైల్డ్స్తో ఆపేవాళ్ళు ఉంటారు.
ఎస్.
అందులో ఒక చైల్డ్కి ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా ప్రాబ్లం అయిందనుకో, మళ్ళీ ఇంకో చైల్డ్ కావాలంటే ఐవీఎఫ్ ద్వారా వెళ్ళాలి.
వెళ్ళాలి.
అదే మీరు ట్యూబెక్టమీ చేయించుకోకుండా టెంపరీ మెథడ్స్ ఉంటాయి, లూప్ ఉంటుంది, మిరీనాస్ ఉంటాయి, 5 years 8 years పనిచేసే ఉంటాయి, 10 years loops ఉంటాయి. వాటిని మీరు యూజ్ చేసుకోవచ్చు కదా.
నేను ఒక వన్ చైల్డే చాలు అనుకున్న వాళ్ళు కూడా చేయించుకోవట్లేదు మేడం. అదేం కాదా? అట్లా ఏం తప్పు కాదా అది?
Because normal delivery అయితే ఆపరేటివ్ ఇంటర్వెన్షన్ ఎందుకు, పర్మనెంట్ మెథడ్ ఎందుకని చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఎస్.
వాళ్ళ డెసిషన్ని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే సర్జరీ అని భయపడే వాళ్ళు ఉంటారు, అండ్ నాకు పర్మనెంట్ మెథడ్ వద్దు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఎస్.
సో వాళ్ళకి కాంట్రసెప్షన్ మీద నమ్మకం ఉన్నంత వరకు, డాక్టర్ వాళ్ళని కరెక్ట్గా గైడ్ చేసేంత వరకు మనం కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఎస్. మీరు ఇందాక లూప్ అన్నారు కదా మేడం, ఆ లూప్ అనేది ఎప్పుడెప్పుడు చేంజ్ చేసుకో అంటే ఎన్ని ఇయర్స్ వరకు అది వర్కౌట్ అవుతుంది?
కాపర్టీస్ అనేవి 3 years కాపర్టీస్ ఉన్నాయి, 5 years కాపర్టీస్ ఉన్నాయి, 10 years కాపర్టీస్ కూడా ఉన్నాయి. అందులో non medicated copper Ts, medicated copper Ts కూడా ఉంటాయి. మెడికేటెడ్ కాపర్టీస్ మిరీనా అంటాము, ఇనారా ఇట్లా చాలామంది ఉంటాయి.
అందులో మనము చూసుకున్నట్టు అయితే మనకి దానివల్ల లైనింగ్ థిక్గా రాకపోవడం, ఓవర్ బ్లీడింగ్ సమస్యలు రాకపోవడము, ఎడినోమయోసిస్, ఎండోమెట్రియోసిస్ ఇట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ కొంచెం కంట్రోల్ చేయడం, ఫైబ్రాయిడ్స్ కంట్రోల్ చేసే Capacity ఉంటుంది.
Yes.
సో అలా మిరీనాస్ చాలా ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాం మేము. ఎల్ఎన్జి, లివోనార్జెస్ట్రాల్ రిలీజింగ్ సిస్టమ్ అంటాము. అయితే అవి ఇప్పుడు చాలా ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నాం, ఎందుకంటే 8 years contraception ఉంటుంది అందులో.
Yes.
Medicated benefits 5 years ఉంటాయి, కాంట్రసెప్షన్ 8 years ఉంటాయి. అదే కాకుండా 10 years కాపర్టీస్ కూడా ఉంటాయి నాన్ మెడికేటెడ్ దాంట్లో.
Okay.
అందులో కూడా ఈ 10 yearsకి ఒకసారి కూడా మార్చుకోవచ్చు.
సేఫ్టీ ప్రికాషన్స్ ఏమీ లేకుండా ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ చేసుకోవడం, అలా ఒక 2-3 టైమ్స్ అబార్షన్ చేసుకుంటూ దాన్ని అలానే కంటిన్యూ చేస్తే?
అబార్షన్ ప్రతిసారి ఫిజికల్గానే కాదు, మెంటల్గా కూడా ఒక స్కార్ వదులుతుంది బాడీ మీద. సో నేను అబార్షన్స్కి ఒప్పుకోను. బేసిక్గా కాంట్రసెప్షన్ తీసుకోవాలి, కరెక్ట్ కాంట్రసెప్షన్ వాడుకోవాలి, యాక్సిడెంటల్ ప్రెగ్నెన్సీస్ నుంచి మనం మనం కాపాడుకోవాలి. అబార్షన్, ప్రతి అబార్షన్ ఒక బేబీని చంపినంత పాపం ఉంటుంది కాబట్టి అది బాడీకి హార్మ్ చేస్తుంది, మైండ్కి హార్మ్ చేస్తుంది, దాని స్కార్ తర్వాత తెలుస్తుంది.
ఎస్.
అండ్ అది మనని జీవితకాలం వెంటాడి చూపించిన రోజులు కూడా మేము చూసాం. ఆ ట్రామాని అనుభవిస్తూ ఆ ట్రామా వదిలేయలేక బాధపడిన వాళ్ళని కూడా చూసాం కాబట్టి we don't encourage.
మేము ఫైనల్లీ వన్ క్వశ్చన్ మేడం, ఈ ఫ్యామిలీ ప్లానింగ్ అనేది ఉమెన్సే ఎందుకు చేయించుకోవాలి, మెన్స్ ఎందుకు చేయించుకోరు? ఏమనంటే మేము చేసుకోకూడదు, మేము ఫ్యూచర్లో బరువులు ఎత్తలేము, పెద్ద పెద్ద పనులు చేయలేము అని చెప్పి అక్కడి నుంచి తప్పించుకుంటూ ఉంటారు, మీరే చేయించుకోండి అని ఉమెన్స్ మీద తోసేస్తూ ఉంటారు కదా, మీరేం చెప్తారు దీని మీద? మెన్సా ఉమెన్సా అంటే family planning operation?
Family planning operation అనేది ఎవరైనా చేయించుకోవచ్చు first of all. Second thing, కన్సిస్టెంట్గా మంచి రిజల్ట్స్, స్మాల్ ఇన్సిషన్ లేకుండా, సూచర్స్ లేకుండా, కష్టం లేకుండా హాఫ్ డేలో వెళ్ళిపోయి నార్మలైజ్ అయ్యే టెక్నిక్ అనేది మెన్కే చాలా ఈజీ టెక్నిక్స్ ఉన్నాయి. అండ్ సేఫ్టీ వైజ్ కూడా మెన్కి వ్యాసెక్టమీయే చాలా safe, and that's a permanent method. And tubectomy అనేది again it's a major surgery కిందనే వస్తుంది. మైనర్ అనుకున్నప్పటికీ మేజర్ సర్జరీ, అబ్డమిన్లో వెళ్ళి ట్యూబ్స్ని లాక్ చేయాలి కాబట్టి ఆల్వేస్ నాకు చాయిస్ ఇస్తే మెన్కే మేము సజెస్ట్ చేస్తాము. అండ్ అలా పాతకాలంలో మెన్ లాగా ఇప్పుడు లేరు. They are going ahead and getting their tubectomies, I mean vasectomies done, and they are open about it.
Yes.
ఇప్పుడు ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీస్ ఈక్వల్గా వచ్చాయో, అండర్స్టాండింగ్ ఈక్వల్గా ఉందో, అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటే ఇప్పుడున్న మగవాళ్లే ముందుకెళ్ళి చేయించుకుంటున్నారు. పాతకాలంలో పేరెంట్స్ వద్దన్నారనో, మా అమ్మమ్మ వద్దనిందో, మా అమ్మ వద్దనిందో అని చెప్పేసేసి మెన్ వెనక అడుగు వేసేవాళ్ళు. ఇప్పుడు మదర్సు అలా లేరు,
Yes.
ఇప్పుడు ఉన్న ఫాదర్స్ కూడా అలా లేరు.